సంతానలేమి సమస్య ఉందని తెలుసుకోవడానికి డాక్టర్లు ఎలాంటి టెస్టులు చేస్తారు డాక్టర్ గారు?
సో ఇప్పుడు ఒక కపుల్ మన దగ్గరికి వచ్చిన తర్వాత male partner related test, female partner related test ఉంటాయి. సో వీళ్ళు one year unprotected sexual intercourse చేసుకున్న తర్వాత, పెళ్ళి అయిన తర్వాత వారికి బిడ్డ అనేది అంటే గర్భం అనేది దాల్చకపోతే ఆడవారు ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు జరగటమే లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి, మళ్ళీ వాళ్ళు డిలే చేయడం వల్ల ఇంకా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఏమో మాకు అసలు ప్రాబ్లం ఏమన్నా ఉందో లేదో కూడా తెలుసుకునేదానికి కొంచెం ఎర్లీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. మగవారైతే యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, లేడీస్ అయితే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేడీస్ డాక్టర్ వా లేడీ లేడీని ఫిమేల్ పార్ట్నర్ని చెక్ చేసి ఆమె రెగ్యులర్గా మెన్స్ట్రువల్ సైకిల్స్ ఎలా ఉన్నాయి, ఆమె ఎగ్ రిలీజింగ్ కెపాసిటీ ఇవన్నీ రొటీన్గా చెక్ చేస్తారు, స్కాన్ ఇవన్నీ చెక్ చేసుకుంటారు. మగవారికి వచ్చే విషయానికి వస్తే మాత్రం వారికి ఫస్ట్ హిస్టరీ నుంచే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అంటే హిస్టరీ నుంచి ఎవాల్యుయేషన్ స్టార్ట్ అవుతుంది. హిస్టరీలో వాళ్ళకి ఏమన్నా చిన్నప్పుడు చంపలమ్మ వచ్చిందా లేదా కనుక్కోవాల్సి ఉంటుంది. చంపలమ్మ రావడం వల్ల ఏమవుతుందనంటే మనకు వాడుక భాషలో తట్టు అని అంటూ ఉంటారు, దవడ గవద బిళ్ళలు రావటం, దానివల్ల బీర్జాలు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి పిల్లల్లో. పిల్ల వయసులోనే కామన్గా ఈ ten to fifteen years age గ్రూప్లో ఉన్న పిల్లలకే ఈ దవ గవద బిళ్ళలు ఇవి ఇలా వస్తాయి, మమ్స్ అంటారు. మమ్స్ అని రావడం వల్ల ఏమవుతుందంటే టెస్టిస్కి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, బీర్జాలకి ఇన్ఫెక్షన్ రావటం. సో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావడం వలన ఆ టెస్టిస్లో టెస్టిక్స్ స్పర్మ్ ప్రొడ్యూసింగ్ కెపాసిటీ తగ్గిపోవటం, ఆ టెస్టిస్ వచ్చే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ డ్యామేజ్ అవటం, టెస్టిస్లో సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ స్పర్మ్ స్పర్మ్ని డా ప్రొడ్యూస్ చేసే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ డ్యామేజ్ అవటం, దాని నుంచి ట్రాన్స్పోర్ట్ మెకానిజం అంటే టెస్టిస్ నుంచి సెక్రేట్ అయిన స్పర్మ్స్ ఎపిడైడమిస్ ద్వారా వ్యాస్ డిఫరెన్స్ ద్వారా మనకు బయటికి వస్తుంది. ఆ ట్యూబల్ ప్యాసేజ్ ఏదన్నా బ్లాక్ అవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ మమ్స్ ఆర్కైటిస్ వలన హిస్టరీ చిన్నప్పుడు ఖచ్చితంగా మనం హిస్టరీ ఎలిసిట్ చేయాల్సి ఉంటుంది. ఈ హిస్టరీలో దాంతోపాటు చెడు లక్షణాలు చెప్పినట్టు అలవాట్లు, స్మోకింగ్ కానీ, సిగరెట్ కానీ, గుట్కా కానీ, తంబాకు కానీ ఇవన్నీ ఏవైనా ఉన్నాయా లేదా అనేది, డ్రగ్స్ కానీ, ఏదన్నా స్టిరాయిడ్స్ వాడడం కానీ ఇవన్నీ ఏమన్నా వాడుతున్నారా, వాళ్ళు తెలిసి వాడుతున్నారా తెలియక వాడుతున్నారా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు జరిగే హిస్టరీలో తెలుసుకున్న తర్వాత వాళ్ళ సెక్షువల్ హిస్టరీ కూడా మనం ఒకసారి ఖచ్చితంగా అడగాల్సి ఉంటుంది. వాళ్ళు ఇద్దరు కంఫర్టబుల్గానే ఉన్నారా సెక్షువల్ లైఫ్లో అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే బిడ్డలు కల కలగాలి అని అంటే సెక్షువల్ లైఫ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది మగవారికి ఆడవారికి మధ్య. సో ఈ రెండు జరిగిన త- ఈ హిస్టరీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వారికి ఫిజికల్ ఎగ్జామినేషన్కి వెళ్తాం. ఫిజికల్ ఎగ్జామినేషన్లో వాళ్ళ జెనిటేలియా అంటే టెస్టిస్ ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది, ఏమన్నా నార్మల్ అబ్నార్మల్గా ఉన్నాయా, వ్యారికోసీల్ ఉందా లేదా, టెస్టిస్ రెండు కరెక్ట్గా పొజిషన్లోనే ఉన్నాయా లేదా, రెండు బెర్జాల్లోనే ఉన్నాయా. కొందరికి ఏమవుతుందంటే రెండు టెస్టిస్ చిన్నదిగా ఉండటం, పుట్టుకదల పుట్టుకలో నుంచే ఎదుగుదల లేకపోవటం ఒకటి కారణం ఉండ ఉండే అవకాశం ఉంటుంది. కొందరికి ఒకటి బెర్జాల్లో ఉండటం, ఒకటి గజ్జల్లో ఉండటం జరుగుతుంది. దాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. కొందరికి టెస్టిస్ రెండు పైనే ఉంటుంది, రెండు గజ్జల్లోనే ఉండడం, లేదు ఒకటి మిస్ అయ్యి పొట్టలో ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా ఉన్నవారికి క్రిప్టార్కిజం అంటారు. సో ఈ టెస్టిస్ లొకేషన్ బట్టి కూడా ఫర్టిలిటీ పారామీటర్స్ మారుతూ ఉంటాయి. సో ఈ ఫర్టిలిటీ పారామీటర్స్ని బట్టి మనం ఎగ్జామినేషన్ తర్వాత వాళ్ళకు చేయాల్సింది ఏంటంటే మనకు హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేస్తాము. అబ్నార్మల్గా ఉందా, నార్మల్గా ఉందా. ఈ హార్మోనల్ ఎవాల్యుయేషన్లో స్పెర్మటోజెనిసిస్కి కావాల్సిన టెస్ట్లు ఉంటాయి కొన్ని. అవి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ, లుటినైజింగ్ హార్మోన్స్ కానీ, సీరం టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. కొందరికి ఒబేస్గా ఉన్నారు, మార్బిడ్ ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వారికి ప్రొలాక్టిన్ లెవెల్స్ కూడా చేస్తాం, ప్లస్ ఈ సీరం ఈస్ట్రాడయాల్ లెవెల్స్ కూడా చేస్తాం. సో ఈ హార్మోన్ లెవెల్ చూసుకొని వాళ్ళకు హైపోథెలమస్ పిట్యూటరీ టెస్టికులర్ అల్గోరిథం నార్మల్గా మెయింటైన్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. సో ఈ హార్మోనల్ తర్వాత నెక్స్ట్ చేసేది ఏంటంటే సెమెన్ అనాలిసిస్. సెమెన్ అనాలిసిస్లో మనం కొంచెం ముందే చెప్పినట్టే మీకు three to four days of abstinence అంటే భార్యాభర్త దూరంగా ఉండాలి. ఆ తర్వాత మాస్టర్బేటెడ్ శాంపుల్ మనకు ఇవ్వాల్సి ఉంటుంది మేల్ పార్ట్నర్. ఆ మాస్టర్బేటెడ్ శాంపుల్ మొత్తం వచ్చిన వాల్యూమ్ నార్మల్గా semen volume one point five to three M L volume వస్తూ ఉంటుంది మగవారికి, అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ దూరంగా ఉన్న ఉన్న తర్వాత ఆ సెమెన్ వాల్యూమ్ అంతా మొత్తం ఒక కంటైనర్లో, ప్లాస్టిక్ కంటైనర్లో ఇవ కలెక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని ప్రాసెస్ చేసి మనం సెమెన్ అనాలిసిస్ చెక్ చేయాల్సి ఉంటుంది. ఈ సెమెన్ అనాలిసిస్లో టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి మనకు కౌంట్ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం, అంటే స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం. నెక్స్ట్ క్వాలిటీ ఎలా ఉంది ఆ స్పర్మ్ క్వాలిటీ అనేది. సో కౌంట్ అండ్ క్వాలిటీ ఈ రెండు మెయిన్ ఉంటుంది. సో WHO parameters ప్రకారం sperm count at least twenty million per M L ఉండాలి. సో మనకు ఒక టూ ఎంఎల్ వస్తుంది ఉంది అని అంటే అట్లీస్ట్ ఫార్టీ మిలియన్ ఉండాలి. నార్మల్గా ట్వంటీ మిలియన్ పై కంటే అబవ్ ఉంటే నార్మల్ రిపోర్ట్ అని చెప్తాను కౌంట్ వరకు. ఆ తర్వాత దాన్ని నెక్స్ట్ is different పారామీటర్స్లో క్వాలిటీ క్వాలిటీ పరంగా ఎలా ఉంది అనేది. క్వాలిటీని డిసైడ్ చేసేది ఏంటంటే స్పర్మ్ మొటిలిటీ. స్పర్మ్ అంటే కదలికలు కలిగిన కణాలు ఎన్ని ఉన్నాయి అనేది. దాన్ని త్రీ టైప్స్గా డివైడ్ చేశారు మళ్ళీ WHO ప్రకారం. డబ్ల్యూ దాంట్లో ర్యాపిడ్లీ ప్రోగ్రెసివ్ పార్ట్ అంటే బాగా ఫాస్ట్గా స్విఫ్ట్గా మూవ్ అయ్యే స్పర్మ్స్ అవి అవి ఏ గ్రేడ్ అంటారు. నెక్స్ట్ మోడరేట్లీగా మూవ్ అయ్యేటి బి గ్రేడ్ స్లో అంటారు. నెక్స్ట్ స్లగ్గిష్, స్లగ్గిష్ అంటే సి గ్రేడ్. అవి at least A grade at least thirty five to forty percent ఉండాలి. ఇవి B grade at least thirty percent, thirty five to forty percent and C grade is less than ten to fifteen percent ఉండాల్సి ఉంటుంది. సో ఈ ఈ గ్రేడ్స్ ఉండడం వలన ఏమవుతుందనంటే good quality, more A plus B grades ఎక్కువ ఉన్నవారికి గుడ్ క్వాలిటీ ఆఫ్ స్పర్మ్స్ ఉన్నట్టు. సో ఆ స్పర్మ్ కౌంట్ కానీ దాని క్వాలిటీ ఉండడం వలన fertilizing capacity of the sperm to the egg పెరుగుతూ ఉంది. పెరగడం వలన ఏమవుతుందంటే ఛాన్సెస్ ఆఫ్ మోర్ ఫర్టిలిటీ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ మార్ఫాలజీ. మార్ఫాలజీ అంటే స్పర్మ్కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ నార్మల్గా ఎంత పర్సంటేజ్ ఆఫ్ స్పర్మ్స్ ఉన్నాయి అనేది చెప్ చూడాలి. So at least four percent of total స్పర్మ్స్లో normal morphology ఉంటే WHO ప్రకారం it is normal report. So at least sperm morphology నార్మల్గా ఫోర్ పర్సెంట్ ఉండే ఛాన్స్ ఉండాలి. సో దీన్ని రిపోర్టింగ్ తర్వాత కౌంటు, మొటిలిటీ అండ్ మార్ఫాలజీ బట్టి తర్వాత ఏదైనా ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉందా లేదా అనేది చూస్తారు. ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉందన్నప్పుడు పస్ సెల్స్ ఏమన్నా ఉన్నాయా, బ్యాక్టీరియా ఏమన్నా ఉందా అనేది చూడడం జరుగుతుంది. సో ఈ ఉండడం వల్ల మనకి కౌంట్ అయితే తగ్గుతుంది, ఎఫెక్టివ్గా ఉండవు స్పర్మ్స్ ఉన్నట్టు కూడా. సో దాన్ని ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు స్పర్మ్ సెమెన్లో ఖచ్చితంగా మనం యాంటీబయాటిక్స్ ద్వారా ట్రీట్ చేయాల్సి వస్తుంది. ఓన్లీ then మనకు ఫర్టిలిటీ ఛాన్సెస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ సెమెన్ అనాలిసిస్ కంప్లీట్గా అయిన తర్వాత నెక్స్ట్ మనం దాన్ని త్రీ కేటగిరీస్గా డివైడ్ చేయొచ్చు.
ఒకటి నార్మల్ సెమెన్ పారామీటర్స్ అంటే count more than twenty millions ఉండటం, grade A grade plus B grade more than thirty five to forty percent ఉండడం, morphology more than four percent నార్మల్గా ఉండడం. సో నార్మల్ సెమెన్ పారామీటర్స్ ఇవి. దాని సెకండ్ నెక్స్ట్ ఏంటంటే కౌంట్ తగ్గటం, దాన్ని ఆలిగోస్పర్మియా అంటారు. ఆలిగోస్పర్మియా అంటే మోర్ లెస్ దెన్ ట్వంటీ ఉండటం, టెన్ ఉండటం, ఫైవ్ ఉండటం, ఇవన్నీ ఆలిగోస్పర్మియా అంటారు. ఈ తర్వాత నెక్స్ట్ ఏంటంటే అసలు కౌంటే లేకపోవటం, జీరో అని అంటే దాన్ని అజూస్పర్మియా అంటారు. సో అజూస్పర్మియా అంటే సెమెన్లో స్పర్మ్ అనేది ఒకటి కూడా లేకపోవటం. ఒకవేళ ఒక్కసారి రిపోర్ట్తో కన్నా అజూస్పర్మియా అని మనకు కన్ఫర్మ్ గాన అయితే దాన్ని అట్లీస్ట్ టూ శాంపుల్స్ చేసి మళ్ళీ రెండో శాంపుల్లో కూడా స్పర్మ్ పారా స్పర్మ్ కౌంట్ లేదు అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనం అజూస్పర్మియా అనేది రిపోర్ట్ ఇచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఒక్క శాంపుల్తో మనం అజూస్పర్మియా అని చెప్పేదానికి లేదు. So at least two samples should be checked before మనం అజూస్పర్మియా అని లేబుల్ చేసే కంటే.